ఈరోజు ఇలా ఇక్కడ ప్రశ్న పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ నెల తొమ్మిదో తారీఖున రాత్రి ఒక డెలివరీ జరిగిందండి బయట ఎక్కడ అంటే మనకి ఆర్ఎంబి బంగ్లా ఆపోజిట్లో మైబీ పక్కన ఒక డిజిటల్ ఫ్లెక్సీస్ అవి తయారు చేసే షాప్ పక్కన షాప్ బయట క్లోజ్ చేస్తున్న షాప్ బయట ఒక మేకల శ్రీలక్ష్మి అనే పేషెంట్ పేరు అమ్మ పేరు డెలివరీ జరిగిందనమాట మనకి ఐడియా లేదు తర్వాత పక్కన వాళ్ళ ఇన్ఫర్మేషన్ మనకి వచ్చిన దాన్ని బట్టి మనం వాళ్ళు అంబులెన్స్ కానీ ఎవరు ఆ టైం అప్పుడు అందుబాటులో లేని కారణంగా ఏంటంటే స్టాఫ్కి మనకి తెలిసిన వాళ్ళు ఇన్ఫామ్ చేస్తే మనము వెళ్ళి పేషెంట్ని చూసి అక్కడ డెలివరీ బేబీ అయితే డెలివరీ అయింది కానీ మాయ అయితే బయటికి రాలేదు వెంటనే మాయని క్లామ్ చేసేసుకొని మనం పేషెంట్ని హాస్పిటల్కి తీసుకొని వచ్చి మా ఆయన కూడా ఇక్కడ మన హాస్పిటల్లో అక్కడ మనం డెలివరీ చేశాము సో డెలివరీ చేసిన తర్వాత మదర్ని అండ్ బేబీ ఏమో వన్ పాయింట్ ఫైవ్ కేజెస్తో డెలివరీ అయ్యింది బేబీ తక్కువ వెయిట్ ఉన్న కారణం చేత వెంటనే పీడియాపిక్స్ డాక్టర్ అయినటువంటి మన గారిని పిలిపించి వెంటనే ఐసీయూలో మనము ట్రీట్మెంట్ అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ అది స్టార్ట్ చేసి చేసాము సో ఇప్పుడు బేబీ అన్న మదరు స్టేబుల్గా ఉన్నారు మనము ఒక వన్ ఆర్ టూ డేస్లో డిశ్చార్జ్ చేయడం కూడా జరుగుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ఒక బయట జరిగినా ఎక్కడ జరిగినా కూడా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటూ మన దైనిక్ డాక్టర్స్ కానివ్వండి మన పీడియాట్రిక్స్ డాక్టర్ గారు కానివ్వండి ఇప్పుడు వెంటనే స్పందించి ఆ టైం అప్పుడు అంటే అర్ధరాత్రి మూడింటికి జరిగింది యాక్చువల్గా అది ఆ టైం అప్పుడు మనం సర్వీస్ స్పందించడం జరుగుతుంది ఇలాగా వాళ్ళు మంచి సర్వీసెస్ ఇస్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని అభినందిస్తున్నాను అండ్ ఈ విషయాన్ని నేను పై అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది పై అధికారులు అయినటువంటి జిల్లా అధికారి గారు డాక్టర్ రంగారావు సార్ కూడా ఇప్పుడు హాస్పిటల్ స్టాఫ్ని డాక్టర్స్ని అందరినీ కూడా అభినందించారు సో మనకి ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే బేబీని బేబీ వచ్చి వన్ పాయింట్ ఫైవ్ కేజీ వెయిట్ ఉందండి అయితే ఇప్పుడు బేబీకి పోషణ సంరక్షణ అనేది చాలా ముఖ్యం బేబీ ఆడపిల్ల ఆడపిల్ల అనమాట ఆడపిల్ల సంరక్షణ కోసం మేము ఇప్పుడు సేఫ్టీ కోసం ఆలోచిస్తున్నాము పేషెంట్ వచ్చేసి మదర్ వచ్చేసి ఒక బెగ్గర్ అండి ఆవిడ తనకే పోషణ చేసుకోవడానికి అవకాశం లేదు తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆల్రెడీ ఇప్పుడు ఈ బేబీ అనేది మూడో పాప అనమాట ఈ పాపని పోషించుకోవడానికి తనకి ఆర్థికంగా కానీ ఎటువంటి ఇది కూడా లేదు భర్త కూడా లేదని చెప్పేసి చెప్పడం జరిగింది బేబీ బయటకు వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది కండిషన్ అనేది మనకి తెలియదు ఇందువల్ల మేము ఏం చేసామంటే ఐసిడిఎస్ వాళ్ళకి చైల్డ్ డెవలప్మెంట్ సొసైటీ వాళ్ళకి కూడా మేము ఇన్ఫర్మేషన్ అందించి వాళ్ళతో నిన్న మాట్లాడుకోవడం కూడా జరిగింది అండ్ మన పోలీస్ సిఐ గారితో కూడా ఈ విషయం గురించి డిస్కస్ చేయడం జరిగింది చెప్పడం జరిగింది అండ్ ఇప్పుడు ఇది ప్రస్తుత కూడా ఇవ్వడానికి కారణం ఏంటంటే మెయిన్ ఇట్లాగా మనం సర్వీసెస్ రాష్ట్రంలోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన హాస్పిటల్ డెలివరీస్లో కానీ అన్నిటి సర్వీసెస్లో నంబర్ వన్లో ఉంటుంది ఇప్పటి వరకు మనం ఇంకా కూడా సర్వీసెస్ని బెటర్గా చేస్తున్నాము అండ్ దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఇది ఇలాగే కంటిన్యూ అవుతుంది ఎప్పుడు కూడా అండ్ మీడియా మిత్రుల సహకారం కూడా మనకి ఎప్పుడు ఉంటేనే ఉంది చూస్తున్నాము ఏ చిన్న విషయంలో మా దృష్టికి తెస్తున్నారు మేము ఏదైనా ఉన్నా కానీ చూస్తున్నాము సో మీ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇప్పుడు మెయిన్ ఏంటంటే గర్ల్ చైల్డ్ సేఫ్టీ కోసం అని చెప్పేసేసి అనుకో ప్లాన్ చేస్తున్నాము ఇప్పుడు ఆ బేబీని మదర్కి అందజేయాలంటే కూడా మనం అలా ఇవ్వకుండా ఇంకా ప్రాపర్గా ఐసిడిఎస్ వాళ్ళకి అండ్ పోలీస్ వాళ్ళ సమక్షంలో మీడియా సమక్షంలో మదర్ గార్డియన్ ఉన్నారు కాబట్టి మనం అందజేయాలా లేకపోతే తను ఒకవేళ చూసుకోలేకపోతే ఐసిడిఎస్ వాళ్ళు చూస్తుంటారా అనే దాని గురించి మనం ఒక ఇన్ఫర్మేషన్ అనేది మన మీడియా మిత్రులకి ఇచ్చి గర్ల్ చైల్డ్ సేఫ్టీ కోసము మేము ఆలోచించి చెప్పడానికి మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది మెయిన్ సపోర్ట్ కావాలి మెయిన్ మీడియా మీకులు బయట సోషల్ వెల్ఫేర్ వాళ్ళు కానీ వాళ్ళు కానీ మనం ఆలోచిస్తున్నాం అంటే ముందు ఆలోచించాలి తక్కువ అలా అంటే ఆలోచిస్తున్నారు కొనడానికి ఇంకా దాని తర్వాత అయినా కానీ Maybe.